అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం. మరో 24 గంటల్లో వృశ్చిక రాశి వారికి ఆస్తియోగం పట్టబోతోంది. ఇక వీరి జీవితంలో పట్టిందల్లా బంగారమే అవ్వనుంది. మీ విజయంతో శత్రువులకి నిద్ర కూడా పట్టనివ్వరు. ఆ రేంజ్లో సక్సెస్ అయితే మీకు ఈ సమయంలో ప్రాప్తించనుంది. అయితే మరి ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు అసలు ఆస్తియోగం అనేది ఎలా కలగబోతూ ఉంది? మీకు పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా ఎలా మారనుంది? మీ విజయంతో అసలు శత్రువులకి ఏ రకంగా నిద్ర పట్టనివ్వరు? మీ సక్సెస్ అనేది అసలు ఏ రేంజ్లో వెళ్తుంది? ఇలా ప్రతిదీ కూడా వృశ్చిక రాశికి సంబంధించిన ఎన్నో అంశాలను మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా చర్చించుకుందాం. కాబట్టి మీరు ఈ వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అన్ని విషయాలైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వివరాల్లోకి వస్తే 12 రాశులలో వృశ్చిక రాశి అనేది 8వ రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. వృశ్చిక రాశి వారికి మరో 24 గంటల్లో విశేష యోగం పట్టబోతోంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం 100% నిజం. ఎవరైతే 100% ఎఫర్ట్ పెట్టి పనులు చేస్తారో నిజంగా వారికి అదృష్టం అయితే పట్టబోతోంది. శుభ ఫలితాలను అయితే వారు అతి త్వరలో సంపాదించుకోబోతున్నారు. దాదాపుగా వీరు పట్టిందల్లా బంగారమే అవ్వబోతూ ఉంది. ఈ సమయంలో మీ యొక్క దృష్టి అనేది పూర్తిగా ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి, ఆర్థిక ప్రయోజనాలను పెంచుకోవడానికి 2-3 వృత్తులు మొదలుపెట్టి పనులు చేయడం మీదనే కేంద్రీకృతం అవుతుంది. మీకు రావలసిన ప్రతి రూపాయిని కూడా ఇప్పుడైతే మీరు ఆలస్యం అనేది లేకుండా రాబట్టుకుంటారు. మీకు ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం కలగబోతూ ఉంది. ఆస్తి కలిసి రావడం లాంటిది కూడా మీకు అయితే ఎన్నో రకాలుగా చోటు చేసుకోబోతూ ఉంది. వృశ్చిక రాశి జాతకులు పొందబోతున్న అదృష్టకాలం అనేది అసలు ఎలా ఉండబోతుందని చూస్తే, వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో ఆర్థిక పరమైన అంశం గురించి ఒకసారి చూస్తే గనుక వీరికి ఈ రాబోయే రోజులలో పెద్ద మొత్తంలో వీరు చాలా డబ్బులను సంపాదించుకోబోతున్నారు. ఈ టైంలో మీరు అయితే డబ్బులని సేవింగ్ చేస్తారు. సాధారణంగా వృశ్చిక రాశి వారికి అయితే తెలివితేటలు చాలా అధికంగా ఉంటాయి. కాబట్టి ఈ వృశ్చిక రాశి జాతకులు ఎవరైనా ఏదైనా పనిని వీరికి అప్పగిస్తే దాన్ని కంప్లీట్ అయ్యేంత వరకు వదలరు. ఆ పని పూర్తి అయ్యేంత వరకు కూడా వీరి సాయశక్తులా ప్రయత్నిస్తూనే ఉంటారు. వృశ్చిక రాశికి గల జాతకులకి మంచి రోజులు అయితే ప్రారంభం అయ్యాయి. మీ కష్టం అయితే ఇప్పుడు ఫలించబోతోంది. మీ దశ తిరగబోతూ ఉంది.
కొన్నేళ్లుగా మీరు పడుతూ వస్తున్న సమస్యలకి ఇక మీరైతే చెక్ పెట్టబోతున్నారు. మీరు ఈ సమయం నుండి నెంబర్ 1గా మారుతారు. శత్రువులకి మీరు అయితే చెమటలు పట్టిస్తారు. మిమ్మల్ని ఎవరైతే నాశనం చేయాలని భావిస్తున్నారో వారే నాశనమవుతున్నారు. వారి నాశనానికి వారే ప్రయత్నం చేసుకుంటున్నారు. ఈ సమయంలో ఇతరులు ఎవరైనా మీ మీద ఏడుస్తూ ఉంటే గనుక మీకైతే ఏమీ జరగదు. అది వాళ్ళకే తిప్పికొడుతుంది. మీకు ఎలాంటి హాని జరగదు. మీ పైన ఆ దేవుడి ఆశీస్సులు అయితే ఉన్నాయి కాబట్టి మీకు ఎలాంటి సమస్య అనేది రాదు. దినదినాభివృద్ధి మీరు అయితే సంపాదించుకుంటారు. ఈ సమయం నుండి మీరు ఏ రంగంలో ఉన్నా కానీ, ఏ రంగంలో మీరు అడుగు పెడుతూ ఉన్నా కానీ మీకైతే బాగా కలిసి వస్తుంది. మీ విజయంతోనే మీ శత్రువులకి అయితే గుణపాఠం మీరు నేర్పిస్తారు. ఈ సమయంలో మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది అనే విధంగా మీకు అదృష్టం పట్టి విజయాలను అయితే తప్పకుండా సాధిస్తారు. వృశ్చిక రాశికి అధిపతి అయినటువంటి కుజుడు ఈ మాసంలో మీకు ఎన్నో రకాల ప్రయోజనాలను అయితే కలిగేలా చేస్తున్నాడు. ఉద్యోగం చేస్తూ ఉండే వారికి మంచి ప్రమోషన్లు వస్తాయి. కుటుంబ పరంగా కూడా మీరు అయితే చాలా ఆనందంగా మారుతారు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇప్పుడు హ్యాపీగా ఉంటారు. ఆర్థిక పరంగా కూడా వీరికి ఆదాయం అయితే బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వ్యక్తులు కెరియర్ పరంగా వృద్ధిని సాధిస్తారు. ఇదంతా కూడా వృశ్చిక రాశి వారికి ఎలా జరుగుతుంది అని అంటే గనుక ఇదైతే గ్రహాల ప్రభావమే. గ్రహాలు ఒక వ్యక్తికి ఎప్పుడైతే జాతకంలో అనుకూలిస్తాయో అప్పుడు చాలా మంచి ప్రయోజనాలు అయితే వారి జీవితంలో కలుగుతాయి. గ్రహాలు అనేవి నిత్యం సంచరిస్తూ ఉంటాయి. 12 రాశులలోకి ప్రవేశిస్తూ మారుతూ ఉంటాయి. ఇలా ఒక్కో గ్రహం ఒక్కో సమయంలో రాశిని మారుస్తూ సంచరిస్తూ ఉంటుంది. అయితే ఈ వృశ్చిక రాశి వారికి అయితే ఈ సమయంలో విశేషంగా శుక్రుడు, బుధుడు, శని, కుజుడు అనుగ్రహం అనేది వీరికి ఒకేసారిగా పడింది. ఈ గ్రహాల ప్రభావం వలన వృశ్చిక రాశి వారికి చాలా మంచి శుభ ఫలితాలు అనేవి ఉండబోతున్నాయి. వీరికి ఎన్నో ప్రయోజనాలు అయితే కలగబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలతో పాటుగా అనేక ప్రయోజనాలను అయితే మీకు తీసుకువస్తుంది. ఈ వృశ్చిక రాశి వారికి కెరియర్లో ఉండే అడ్డంకులు అన్నీ కూడా ఇక మీదట తొలగిపోబోతూ ఉన్నాయి. వీరి జీవితం, కుటుంబ జీవితంలో ఎన్నో సంతోషాలు అయితే ఏర్పడి ఎన్నో శుభ ఫలితాలను అయితే పొందుతారు. గతంలో వీరు మొదలుపెట్టి ఆపేసిన పనులు అన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ మొదలుపెట్టి పూర్తి చేస్తారు. వీరు ఆరోగ్యంగా మారుతారు. అనారోగ్యం నుండి బయటపడతారు. ఇక ఉద్యోగస్తులు ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్లు అయితే ఈ సమయంలో పొందబోతున్నారు. మీకు ఉండే సమస్యలు అయితే పూర్తిగా తొలగిపోతాయి. జీవితం ఆనందంగా, సంతోషంగా మారుతుంది. ఆర్థిక పరంగా కూడా మీరు చక్కటి లాభాలను పొందబోతూ ఉన్నారు. మీకు కెరియర్లో మంచి వృద్ధిని సంపాదించుకుంటారు. ఈ సమయంలో ఈ వృశ్చిక రాశి వారికి అయితే పూర్వీకుల ఆస్తులు కూడా దక్కే అవకాశం చాలా బాగా కనిపిస్తూ ఉంది.
వీరికి మంచి కీర్తి ప్రతిష్టలు అయితే పెరుగుతాయి. వ్యాపారస్తులు లాభాలను బాగా ఆర్జిస్తారు. అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీ పెట్టుబడులలో మంచి ప్రాఫిట్స్ని పొందుతారు. దీర్ఘకాలికంగా వాయిదా పడుతూ ఉన్న పనులు అయితే మీరు ఇప్పుడు పూర్తి చేస్తారు. భార్యాభర్తల మధ్య ఉండే వివాదాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. సంతోషంగా మీరు అయితే గడుపుతారు. కుటుంబ జీవితం అయితే చాలా ఆహ్లాదంగా ఆనందంగా సాగిపోతుంది. ఇక వ్యాపార పరంగా చూస్తే వ్యాపారస్తులకు పెట్టుబడులకు అంతా అనుకూలమైన సమయంగా రాబోతూ ఉంది అని చెప్పుకోవచ్చు. మీరు చేపట్టిన పనులు అయితే మీరు సకాలంలో ఇప్పుడు పూర్తి చేస్తారు. సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్న దంపతులు ఉన్నారో వారికి కొన్ని రోజుల్లోనే శుభవార్త వినే అవకాశం అయితే ఇప్పుడు కనిపిస్తూ ఉంది. ఇక వృశ్చిక రాశి వారికి ఇప్పుడు సమయం బాగా కలిసి వస్తుంది. ఎన్నో అద్భుతమైన ఫలితాలను అయితే మీరు పొందుతారు. నిరుద్యోగులు కొత్తగా జాబ్ ఆఫర్స్ని పొందుతారు. అలాగే ఉద్యోగులు తమ ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లని కూడా పొందుతారు. దీనితో పాటుగా వ్యాపారులకి తమ వ్యాపారంలో మంచి లాభాలు అయితే పొందుతారు. ఇక అలాగే రాజకీయాలతో ముడిపడినటువంటి వ్యక్తులకి మంచి పదవులు, గౌరవం దక్కుతుంది. అదే సమయంలో మీకు మీ కుటుంబంతో అనుబంధం బాగా పెరుగుతుంది. ఇక వృశ్చిక రాశి వారు మీ ప్రణాళికలతో విజయం సాధిస్తారు. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పోటీ పరీక్షల్లో పాల్గొని సిద్ధం అవుతున్న వారికి సమయం చాలా అనుకూలంగా మారింది. మీరు పరీక్షల్లో పాస్ అయ్యి మంచి ఉద్యోగం పొందుతారు. వ్యాపార పరంగా కూడా చూస్తే వ్యాపారం చాలా బాగా సాగుతుంది. ఇక మీరు ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ దూరంగా వెళ్లాల్సి పనిచేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి. ఇక పెండింగ్లో ఉండే పనులు అన్నీ కూడా మీరు అయితే తప్పకుండా పూర్తి చేస్తారు. ఇక మీ పనులు అయితే ఈ సమయంలో తప్పకుండా విజయవంతం అవుతాయి. అనుకున్న పనులు అనుకున్న విధంగా మీరు అయితే పూర్తి చేయగలుగుతారు. వ్యాపార పరంగా మీరు చేస్తున్నటువంటి డీల్స్ కానీ లేదా కాంట్రాక్ట్లు కానీ డీలర్స్ కానీ మీరు అయితే ఈ సమయంలో పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. వృశ్చిక రాశి వారు తీసుకునే నిర్ణయాలు చక్కగా ఫలిస్తాయి. మీకు వృత్తిపరంగా చూస్తే మంచి ప్రాఫిట్స్ని పొందుతారు. ఇక అలాగే మీరు అయితే ఖర్చులకి దూరంగా ఉండాలి. ఆర్థిక ప్రయోజనాలు ఇప్పుడైతే ఫలిస్తాయి. అవివాహితులకి మంచి వివాహ సంబంధం కుదిరి వివాహం జరుగుతుంది. ఇక ఫ్యామిలీ నుండి మీరు అయితే పూర్తి సపోర్ట్ని పొందుతారు. వృశ్చిక రాశి వారికి సమాజంలో గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం పొందుతారు. విదేశీ ప్రయాణం కూడా అనుకూలిస్తుంది. ఇక కొత్తగా వివాహం ప్రయత్నం చేస్తూ ఉండే వారికి ఈ సమయంలో వివాహ సంబంధం కుదిరే అవకాశం కనిపిస్తోంది. వృశ్చిక రాశి వారు నూతన వాహనం కానీ, నూతన ఇల్లు కానీ, నూతన ఇంటి స్థలం కానీ కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తోంది. జీవితంలో ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఎనిమీస్ నుండి రిలీఫ్ని పొందుతారు. చూశారు కదా, వృశ్చిక రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.